హైవేస్ నాయుడు నాయుడు నువ్వేం చేస్తున్నా తెలుస్తుందా అంటూ డైలాగులు అంట సినిమాలో వస్తాయి. అటువంటి డైలాగులు ఇప్పుడు వస్తున్నాయి. నాయుడు కొడుకు మాత్రమే కాదురా, కాంగ్రెస్ని కూకట సహా పెగిలించాడు చూసావా అన్న ఎన్టీఆర్, ఆయన మనవడ్రా ఈ Lokesh అంటూ సోషల్ మీడియాలో పెడుతున్న కొన్ని పోస్టులు, కొంతమంది కామెంట్లు చూస్తే ఖచ్చితంగా వీడియో వాళ్ళ అబ్బాయి అనిపించింది. ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం? రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు నారా Lokesh పాదయాత్ర చేస్తున్నప్పుడు రెడ్ బుక్ అంటూ ఒకటి చూపించి తప్పు చేసినటువంటి అధికారుల్ని, అవినీతికి పాల్పడిన అధికారుల్ని ఇవాళ పేరు పేరున మొత్తం ఇందులో మెన్షన్ చేస్తున్నా చెప్తూ, ప్రస్తుతం ఎవరైతే పరిపాలకులుగా ఉంటూ పాలన చేస్తున్నామంటూ రాక్షస క్రీడ ఆడుతూ ఉన్నారో ఒక్కొక్కరి లెక్క మొత్తం ఇందులో నోటెడ్, రేపటి రోజు మొత్తం విప్పుతాం, ఒక్కడిని వదలమని చెప్పేసి Lokesh చెప్పాడు. ఈ రెడ్ బుక్కి కులం మతం ప్రాంతం తేడా లేవు Brother Don't Care, ఎవడిని వదిలేది లేదు అని చెప్పాడు. అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా టీడీపీ వాళ్ళ మీద దాడులు జరిగాయి, జనసేన వాళ్ళ మీద దాడులు జరిగాయి, బీజేపీ వదిలిపెట్టి ఎవడో బాగాలేదనుకో. ఆ మూమెంట్లో Lokesh ని ఓపెన్గానే ట్యాగ్ చేసి మరి ఇదే టీడీపీ వాళ్ళు ఏంనా ఎందుకన్నా మిమ్మల్ని గెలిపించింది, ఇంకెన్నాళ్ళన్నా మేము బాధపడాలి, అధికారంలో ఉన్నప్పుడు బాధపడి అధికారంలో లేనప్పుడు బాధపడి మా బతికి ఇంతేనంటూ గట్టిగా పోస్టులు పెట్టారు. అప్పుడు Lokesh ఒక మాట చెప్పాడు, తమ్ముళ్ళు, అన్నలు, చెల్లెమ్మలు, అక్కలు, దయచేసి మీరు ఆలోచించాలి. జగన్మోహన్ రెడ్డి చేసింది రాక్షస పాలన మనమే అన్నాం. అసలు రాజారెడ్డి రాజ్యాంగం ఫాలో అయ్యాడు తప్ప భారత రాజ్యాంగం కాదని మనమే అన్నాం. చట్టం తన పని తాను చేసుకోవాలి తప్ప ఇలా పాలకులకి తలొగ్గి వాళ్ళు చెప్పినట్టు చేయకుండా మనమే అన్నాం. మరి అలాంటప్పుడు ఇప్పుడు మనం ఎలా అర్థం చేయగలుగుతాం? మీరు వెయిట్ చేయండి, అన్ని లెక్కలు మీకు తెలుస్తా అని చెప్పేసి అన్నాడు. రైట్. ఇటువంటి మూమెంట్లో జోగి రమేష్ అనబడే వ్యక్తిని అరెస్ట్ చేసినప్పుడు కానీ వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించి, అంటే వాళ్ళ కొడుకు కూడా ఉన్నాడు కదా, అప్పుడు వచ్చారండి కొంతమంది, అయ్యో బీసీలు జోలికి పోతున్నాడు టీడీపీ వాళ్ళు, బీసీలు పార్టీకి దూరం అవుతున్నాడు, సన్నాయి నొక్కులు నొక్కారు కొంతమంది. ఒరే తప్పు చేసినాడు ఎస్సీనా ఎస్టీనా బీసీనా ఓసీనా ఎవరికి కావాలి? తప్పు చేసినప్పుడు సింగిల్ లేదా వాళ్ళ గ్రూప్ బ్యాచ్, వాళ్ళ గురించి మాట్లాడాలి కానీ కులం గురించి ఎందుకురా బాబు అంటే, లేదు లేదు మీ కమ్మల జోలికి పోలేదు, గన్నవరం మాజీ ఎమ్మెల్యే ఎవరు వల్లభనేని వంశీ ఎంత ఘోరంగా మాట్లాడాడు, Lokesh పుట్టు గురించి కూడా గబ్బు గబ్బుగా మాట్లాడేవాడు, అద్దని ఇదని రకరకాలుగా అన్నారు. ఈలోపు పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి సంబంధించి ఇష్యూ అరెస్ట్ చేశారు, లోపల పెట్టారు. జగన్మోహన్ రెడ్డి లేసి ఆ పగలగొట్టాడు ఈవీఎంలు ఏమైందంటూ నాన్న హడావిడి చేసి మొత్తం తెలిసిందే. అప్పుడు కూడా మరలా ఇదే రెడ్డి కులస్తులు అండ్ ఇదే వైసీపీ పేటీఎం బ్యాచ్ మరలా అదే మాట.
కమ్మల జోలికి పోవట్లా, వాళ్ళ వాళ్ళు ఒకటే, అంటే మిగతా వాళ్ళని వదలరు, ఇదే మాట్లాడారు. ఇప్పుడు వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు. ఇప్పుడు ఒక్క నోరెత్తటంలా. ఆనాడు నోరెత్తినటువంటి రెడ్లు కానీ, బీసీలు అంటే హడావుడి చేసిన బ్యాచ్ కానీ ఒక్క నోరెత్తటంలా. ఎందుకు? వంశీ మీద నమోదైన సెక్షన్లు నటోరియస్ క్రిమినల్ అంటూ రిమాండ్లో పేర్కొన్నటువంటి అంశాలు మీరు కనుక క్రాస్ చెక్ చేస్తే అండి, ఈ రెడ్ బుక్లో మెన్షన్ చేస్తున్నటువంటి అంశాలు వీళ్ళు ఇంత స్ట్రాంగ్గా తీసుకున్నారా, అందులో ఉన్నటువంటి ఏ ఒక్క పాయింట్ వదలరా, అందులోని ఏ ఒక్కడిని వదలరా మీకు ఇప్పుడు అనిపించింది. అందుకే వైసీపీ వణిగిపోతుంది. ఏ రెడ్ బుక్నైతే పప్పు బుక్ అంటూ రోజా జగన్ హడావుడి చేశారో దాన్ని చూసి ఇప్పుడు కొంతమందికి ఎక్కువ సుస్సు పడుతుంది వైసీపీలో కొంతమందికి. ఈ పేటీఎం బ్యాచ్ నాకు చూసినా వాళ్ళకి వణికిపోతున్నారు అసలు. ఒరే నాయన పై వాళ్ళు చెప్తే మేము చేసి ఇప్పుడు ఏంటారు ఈ రకంగా అని చెప్పేసి కొంతమంది పార్టీలు మారుతున్నారు, కొంతమంది వచ్చేసి ఏకంగా ఊరోజు పెట్టి వెళ్ళిపోతా అన్నారు. ఈ వంశీ కూడా అబ్రాడ్ వెళ్తారు ప్లాన్ చేసి చెప్పేసి అన్నారు. అఫ్ కోర్స్ మొత్తం హైదరాబాద్లో పట్టుకొచ్చారు కదా. సో వీడియోకి ఇంట్రెస్ట్ మీకు అర్థమైందా? ఆ రెడ్ బుక్లో ఉన్నటువంటి అధికారి కానీ, పాలకుడు కానీ, రాజకీయ నాయకుడు కానీ, సామాన్యుడు కానీ ఎవరైనా సరే కులం చూడరు, ప్రాంతం చూడరు, మతం చూడరు, మీ ఆర్థిక పరిస్థితి కూడా చూడరు. చూసేదల్లా ఏంటి, తప్పు చేశాడా లేదని ఎంక్వైరీ చేపించి తప్పు చేశాడంటే కటకటాల వెనక వెళ్ళాల్సింది. ఒక్క మాట చెప్పి క్లోజ్ చేస్తాను. ఈరోజు మొదటిసారి రోడ్డు మీదకి వచ్చాం అని ఎవరైతే ఈ వంశీ భార్య కావచ్చు, మన జోగి రమేష్ భార్య కావచ్చు అంటున్నారో, అమ్మా మీ భర్తలు మీ ఇంట్లో ఉన్న మొగాళ్ళు భువనేశ్వరుని కానీ, Lokesh ని కానీ, చంద్రబాబుని కానీ, పవన్ కళ్యాణ్ కానీ, పవన్ కళ్యాణ్ భార్యని కానీ అనరాని మాటలు అన్నప్పుడు మీ నోరు పెగిలి ఉంటే, ఇంటికి వచ్చిన మీ మొగుడిని గల్లా పట్టుకుని మీరు అడుగుంటే ఇంత దూరం వచ్చేది కాదమ్మా, మీరు రోడ్డు మీద రావాల్సిన అవసరం వచ్చేది కాదమ్మా. సో ఒకసారి మీరు కూడా ఆలోచించుకోండి. తప్పు చేశారు, లోపలికి వెళ్ళారు. తప్పు చేసిన వాళ్ళు బయట ఉన్న ఏదో ఒక రోజు లోపలికి వెళ్తారు. అంతవరకు Lokesh కానీ, చంద్రబాబు కానీ, పవన్ కళ్యాణ్ కానీ ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ డ్యూటీ వాళ్ళు విస్మరించకుండా ముందుకు వెళ్తూనే ఉంటారు. జరగాల్సిన జరుగుతూనే ఉంటాయి. ఏపీ డెవలప్ అవ్వాలా, తప్పు చేసిన లోపలైతే ఉండాలి. అదే ఈరోజు చేస్తుంది.